హాయ్, హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మా వీడియో వచ్చేసి ఫ్రెండ్స్తో చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. అలాగే ఈ వీడియో మీ దగ్గర షేర్ చేసుకోవాలని నేను ఈ వీడియో షూట్ చేశాను. ఇక్కడే ధార్వాడ్ నుంచి ఒక 7 కిలోమీటర్స్ అంత లాంగ్ పోయామన్నమాట. పిక్నిక్ అని పోయాము. బట్ వేరే దగ్గర ఎందుకు, ఫస్ట్ టెంపుల్కి పోదాం అనేసి ఇక్కడ శివాలయ టెంపుల్కి అయితే వచ్చాము చూడండి. ఇంకా ఇక్కడ అంతా చూస్తా అందరూ కలిసి కాస్తంత ఫోటోషూట్ చేసుకుంటున్నాము, సరదాగా ఎంజాయ్ చేస్తున్నాము. అలాగే ఇక్కడ ఒక కోనేరు ఉంది చూడండి, చాలా చాలా ఎన్నో ఇయర్స్ దంట ఇది. యాక్చువల్లీ నాకే అంతగా దీని గురించి తెలీదు, బట్ తెలుసుకోవాలి. ఇక లోపలైతే గర్భగుడికి అయితే వచ్చాము. ఎవరు అయితే లేరు, అందుకు మాకు వీడియోకి అలో ఉంది. ఎవరైనా ఉంటే అబ్జెక్షన్ చేస్తుండ్రి. ఇది పాత పురాణ కాలంలో లింగం అంటే చూడండి, ఎంత బాగుందంటే భూమిలోనే ప్రతిష్టాపన చేశారు. చాలా చాలా బాగుంది. ఇక మా దర్శనం అయితే అయిపోయింది, బయటికి అయితే వచ్చాము. ఇక్కడ ఒక ఇది ఉందంట, ఇది సెరువు అంటారు మన పక్క అయితే యాక్చువల్గా. ఇక్కడ వాళ్ళు అయితే కెరే అంటారు. ఇక మాదైతే అంతా బాగా ఎంజాయ్ చేసాము సరదాగా. ఇక గాడిలో ఎవరెవరు గాడి వాళ్ళు వేసుకొని బయలుదేరామన్నమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ నుగ్గెకెరే అని హనుమప్ప గుడి ఉంది, చాలా బాగుంది. మా ఫ్రెండ్ అయితే సెల్ఫీ తీస్తుంది అనమాట సెల్ఫీ స్టిక్తో. బట్ నాకైతే కుదరదని తను హెల్ప్ చేస్తా ఉంది. అలాగే వీడియో కంటిన్యూ అవుతుంది చూడండి, చాలా చాలా బాగుంది. బట్ ఇంకొకటి ఏమంటే అందరం ఇంట్లోనే వంట అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రెసిపీ చేసుకొని వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసే తలకే కాస్తంత రీల్స్ చేసామన్నమాట. ఆ రీల్స్లోనే ఈ వీడియో కాస్తంత అలాగే మీ ముందుకైతే వచ్చాను. ఇక ఇది మేము చేసుకొచ్చిన వంటలు, అంటే ధార్వాడ ఫేమస్. ఇక అందరం కలిసి సరదాగా డ్యాన్స్, సింగింగ్ అన్నీ బాగా ఎంజాయ్ చేసాము. అయిపోయింది అనేసి నెక్స్ట్ టెంపుల్కి వెళ్ళేకి ఎంట్రీ ఇచ్చాము.
యాక్చువల్లీ ఇంటికి వెళ్తూ వెళ్తూ ఇక్కడ మయూర హోటల్ దగ్గర అయితే స్టాప్ అయ్యాము. ఎందుకు తెలిసిన టీ తాగడానికి. చాలా అన్‌ఈజీగా ఉంది అసలు, జర్నీ చేసి చాలా ఇరిటేట్గా ఉంది కాబట్టి ఇంటికి పోయి చేసుకునేంత ఓపిక అయితే లేదు. అందుకే ఇక్కడే లైట్గా ఉంటుందని నేను తను వచ్చేసి చా తీసుకున్నాము. ఏ ನಿನಗ್ಲೇ ಇಕ್ಕೆ ಬೇಡ చా, హెడేక్గా ఉంది. అందుకే నేను తను వచ్చేసి చా తీసుకున్నాం అనమాట. తనకి కావాలా, నాకు కావాలా, వాళ్ళందరికీ ఏం వద్దంట.
చాలా చాలా సరదాగా ఎంజాయ్ చేసాము. బట్ మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే షేర్, లైక్, కామెంట్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు.